अस्सलाम
और भी बहुत सारे भाई हैं, वो भी अंदर आ जाएं। खिदमत के साथ यहाँ जरा नजर रखें भाई, आजू बाजू अपने भाइयों को बुला लें प्यार मोहब्बत से अंदर। माशाअल्लाह, मौलाना हिदायतुल्लाह साहब दामत बरकातुहुम, आइए तशरीफ लाए।
सामने बैठा था, अच्छा था। हाँ, नहीं, बाद में आएंगे।
मरहबन, अहलन व सहलन।
अरे क्या भाई, आप है?
खड़े हैं, बराए मेहरबानी अंदर आ जाएं। जो बड़े लोग, बुजुर्ग हजरात भी जो है लाइना में खड़े हुए हैं, उनसे भी हमारे खिदमत के साथियों से गुजारिश करता हूँ, जो बुजुर्ग लोग, बड़े लोग खड़े हुए हैं, उनको भी अंदर बुला लें बराए मेहरबानी।
सभी बाजू हो जाओ भाई।
भाई साहब, बीच में आ जाओ भाई। भाई साहब, आना, आ जाओ भाई, आना, आ जाओ भाई। बीच में आने, सर, बीच में आने दो, सर। सर को बीच में आने दो।
సార్, మీరు కెమెరా ముందర ఉంటే ఎట్లా?
సార్, కూర్చోండి, కూర్చోండి.
మీరు వచ్చేయండి పక్కనకి.
भैया, भैया, भैया।
भाई, सेंटर में जर्रा बाजी गाड़े तो इफ्तियार को बैठे सो सब ऑब्जेक्शन करते हैं। इफ्तियार को बैठे सो सबको ऑब्जेक्शन होता है।
थोड़े देर बाजू आ जाओ सर, बस सर, आ जाओ सर। आ जाओ सर,
तुम्हें जानी भाई, तुम्हें समझाऊंगा।
भाई, इफ्तार का वक्त हो चुका है, सब हजरात दुआ पढ़ लें। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्लाहुम्मा इन्नी लक सुम्तु व बिका आमन्तु व अलैका तवक्कलतु व अला रिज़्किका अफ्तरतु फतक़ब्बल मिन्नी। बिस्मिल्लाहि व अला बरकतिल्लाह।
వాళ్ళు చూసారంట. రండి, రండి, వచ్చేయండి.
అదే ఇంపార్టెంట్ ఏం కావాలి, సైడ్ తీసుకోవచ్చు.
ఆజా, ఆజా. సోమా, అందరికీ.
भाई, मीडिया वाले से गुजारिश है, सब बाजू आ जाइए, सब लोग सर देखन दे। मीडिया वाले सब बाजू आ जाइए भाई, जो भी मीडिया वाले सब बाजू आ जाइए, सर को देखन दे सब लोग। सब हट जाइए, सब हट जाइए, सब हट जाइए।
అన్నా, అన్నా, ఇట్లా వచ్చేయండి అన్నా.
ఇది ఒక పవిత్రమైన మాసం. ఈ మాసంలో మీరందరూ కూడా ఒక పవిత్రమైన సంకల్పంతో దీక్ష చేసి, అదే సమయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ మాత్రం కూడా మంచినీరు కూడా తాగకుండా దీక్షలో ఉండి సాయంత్రం ఈ యొక్క దీక్షని విరమించే పరిస్థితి వస్తూ ఉంది. అయితే ఈ పవిత్రమైన మాసంలో ఖురాన్ రాసిన మంత్రం వచ్చిన మాసం ఇది. అయితే ఈరోజు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఈ పవిత్రమైన మాసంలో మీరు ఏ విధంగా అయితే అల్లాను ప్రార్థిస్తున్నారో అదే మాదిరిగా మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ప్రజలు గెలవాలి, ప్రజలకు న్యాయం జరగాలి. అందుకనే ఈరోజు మేము ఎన్డీఏలో కలిసినా ఎప్పుడు కూడా మైనారిటీస్ ఎప్పుడు మీ హక్కుల్ని మీకు ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా చేయడం అది ఒక ఆనవాయితీగా తెలుగుదేశం పార్టీ చేసుకుంటూ వచ్చాం. ఇంత మునుపు కూడా ఎన్డీఏలో ఉన్నప్పుడు మీరు ఒక్కసారి ఆలోచిస్తే 95 నుంచి 2004లో అనేక కార్యక్రమాలు చేపట్టాం. అప్పుడే ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఉర్దూ యూనివర్సిటీ వచ్చింది, అప్పుడే హజ్ హౌస్ వచ్చింది. అప్పుడే మీరు చూస్తే ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టడం కానీ, తర్వాత నేను ఉర్దూను రెండో భాష కింద 13 జిల్లాలు డిక్లేర్ చేయడం కానీ, అనేక విధాలుగా మైనారిటీ సంక్షేమానికి నిర్ణయాలు చేశాం. 2014-19లో కూడా మీరు ఒక్కసారి ఆలోచిస్తే 1-2 కార్యక్రమాలు కాదు, కడప, విజయవాడలో హజ్ హౌస్లు కట్టాం, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టాం. అదే సమయంలో ఎవరైతే మౌజంలో ఇమాములు ఉన్నారో దేశంలోనే ఫస్ట్ టైం పారితోషికం ఇవ్వడం, ఆందోళన ఇవ్వడం ఒక్క తెలుగుదేశం గవర్నమెంట్లోనే జరిగింది. అది కూడా నేను ఆ రోజు నిర్ణయం చేశాను. అదే కాకుండా రంజాన్ తోఫా ఇచ్చాం. రంజాన్ తోఫా రోజున రంజాన్ సందర్భంలో ఏ పేద ముస్లిం కూడా ఇబ్బంది పడకూడదని ప్రత్యేకంగా అనేక కానుకలతో ఒక తోఫా ఇచ్చాం. ఇవే కాకుండా మీరు చూస్తే ఎక్కడ కూడా మైనారిటీస్ హక్కులకు ఎక్కడా భంగం కలగలేదు, రక్షణకు ఎక్కడా లోటు లేకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందరి అభివృద్ధి కోసం ముందుకు పోతున్నాం. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు ఈ దీక్ష సందర్భంగా భవిష్యత్తులో కూడా నేను ఒకటే ఆలోచించాం. ఈరోజు జనసేన అటు బీజేపీ తెలుగుదేశం ముగ్గురు కూడా కలిసి ఎన్డీఏలో ఉన్నప్పటికీ మీ హక్కులు కానీ మీకు సమస్యలు లేకుండా చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. మా ముగ్గురి కలయిక కూడా మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది. ఈ రాష్ట్రం 5 సంవత్సరాలు తిరిగి కోలుకోలేనంత నష్టపోయాం. ఓసారి బాధ ఆవేదన ఇస్తుంది. ఇలాంటి సందర్భంలో మీరు చూస్తే నంద్యాలలో అబ్దుల్ సలాం, ఎన్ని వేధింపులు పెట్టాలో అన్ని వేధింపులు పెడితే కడాన బతకలేక బతుకు మీద ఆశ చాలించుకుని ఆయన ఆ రోజు ఆయన భార్య ఇద్దరు పిల్లలు రైల్వే కిందన పడి పిల్లల్ని రైల్వే ట్రాక్ కట్టేసి బలవంతపు మరణం చేసుకునే పరిస్థితి వచ్చారు. ఇలాంటి ఒకటి రెండు కాదు, అనేక మైనారిటీస్కు ప్రత్యేకంగా ముస్లింలు జరిగే పరిస్థితి వచ్చింది. నేను మళ్ళా మిగిలిన విషయాల్ని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడతాను. ఇక్కడ నేను ఎక్కువ రాజకీయాలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఈ రంజాన్తో మాసంలో మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, నేను ఈరోజు పనిచేసేది ఒక వర్గానికో ఒక కులానికో ఒక ప్రాంతానికి కాదు, అందరి వ్యక్తిని నేను, అందరికీ న్యాయం జరగడం కోసం.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا.